హలో అండి, అందరికీ నమస్కారం. మా swathis wish ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయే వీడియో స్త్రీలు సకల సౌభాగ్యాల కొరకు ఆచరించే వ్రతాల్లో ఈ కైలాస గౌరీ వ్రతం ఒకటి. దీనిని ఆచరించిన వారికి జీవితాంతం భర్త ప్రేమానురాగాలు మరియు సకల సౌఖ్యాలు జన్మ జన్మలకు కలుగుతాయి. ఇంకా భర్త వలన కష్టాలు పడేవారు, భర్త ప్రేమానురాగాలకు దూరమైన వారు ఈ నోము నోచుకోవడం వలన వారి వారి కష్టాలు దూరమై సకల సౌఖ్యాలు కలుగుతాయని మన పురాణ కథల సారాంశం. ఈ నోము ఎలా ఆచరించాలి? దీనిని రథసప్తమి రోజు కానీ మహాశివరాత్రి రోజు కానీ అమ్మవారు పార్వతీదేవిని ప్రార్థించి అమ్మవారి దగ్గర ఈ కథను చదువుకొని, అమ్మ నేను ఈ వ్రత విధానాన్ని ఆచరిస్తాను అని చెప్పి అక్షంతలను ఆవునేతితో కలుపుకొని ఆ అక్షంతలను ఒక సంవత్సరం పాటు ప్రతిరోజు ఉదయాన్నే అమ్మవారిని ప్రార్థించి ఈ అక్షంతలను శిరస్సును చల్లుకోవాలి. ఇలా ఒక సంవత్సరం చేసిన తర్వాత వచ్చే రథసప్తమి రోజు కానీ మహాశివరాత్రి పర్వదినాన కానీ నదీ తీరమునందు లేదా దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ వ్రతం ఆచరించాలి. ఈ వ్రతం ఆచరించడానికి కావలసిన సామగ్రి: 1 పసుపు 5 కొంచెములు అంటే 20 కేజీలు, 2 కుంకుమ 5 కొంచెములు అంటే 20 కేజీలు, గాజులు 1000 గాజులు, అరటిపళ్ళు 1000, పోకచెక్కలు 500, తమలపాకులు 1000, విస్తర్లు ప్లేట్లు 1000, పువ్వులు 1000 అంటే 3 కేజీల వరకు తీసుకోవాలి. జాకెట్ ముక్కలు 500, చిల్లర 500. ఈశ్వరునికి పట్టుబట్టలు, అమ్మవారికి పట్టుబట్టలు. ఈ వ్రత విధానాన్ని తెలుసుకోవడానికి ముందు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, పక్కనే ఉన్న గంట సింబల్ మీద నొక్కండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. పంచారామాల్లో ఒకటైన భీమేశ్వర స్వామి, ఇంకా అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబ అమ్మవారు కొలువై ఉన్న ద్రాక్షారామంలో ఈ వ్రత విధానాన్ని నేను ఆచరించాను. ముందుగా మహాశివరాత్రి పర్వదినాన శివునికి అభిషేకం చేయించుకొని స్వామివారికి పూలదండలు వేసి పట్టుబట్టలు పెట్టాము. తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ చేయించి పూలదండలు వేసి పట్టుబట్టలు, గాజులు, తాంబూలం, పువ్వులు, వక్కలు తోటి అమ్మవారికి తొలివాయనం ఇచ్చాము. తర్వాత పురోహితులు ముందుగా మాతో గణపతి పూజ చేయించి ఆ తర్వాత గౌరీ పూజ చేయించి వ్రత కథను చెప్పారు. పూర్వం ఒక రాజ్యంలో మహారాజు తన కుమార్తెను అతి గారాబంగా పెంచి పెద్దదాన్ని చేశాడు. యుక్త వయస్సు రాగానే దేశదేశాలు గాలించి అత్యంత సుందరాంగుణ్ణి వెతికి అతనితో తన కుమార్తెకు అత్యంత వైభవంగా వివాహం చేశాడు. రాజకుమార్తె తన అత్తవారింటికి వెళ్ళింది. ఆమె భర్త వేశ్యాలోలుడు, భార్యను సరిగా చూసేవాడు కాదు. భర్త అనురాగానికి దూరమై ఆమె ఎంతగానో దుఃఖిస్తుండేది. మహారాజు కూడా ఎంతగానో బాధపడేవాడు. తన బిడ్డ బ్రతుకుని సరిదిద్దవలసిందిగా మహేశ్వరుణ్ణి ప్రార్థించేవాడు. ఆ చిన్నది సైతం తన బ్రతుకు బాగుకై పార్వతీదేవిని నిరంతరం ప్రార్థిస్తుండేది. ఒకనాటి వేకువజామున జగజ్జనని పార్వతీదేవి ఆమెకు కలలో కనపడి, బిడ్డ, కైలాసగౌరి నోము నోచుకో, నీ బ్రతుకు సరి అవుతుంది, నీవు నీ భర్త అనురాగాన్ని పొందగలుగుతావు అని చెప్పింది. ఆ ప్రకారం రాజు కూతురు కైలాసగౌరి నోము నోచింది. అందుకు ఫలితంగా ఆమె భర్తకు వెలయాలిపై మమతానురాగాలు తొలగిపోయాయి. ఉంపుడుగత్తెల కపట ప్రేమ పట్ల అసహ్యత కలిగింది. భార్య పట్ల ప్రేమ సంతృప్తి కలిగింది. ఆనాటి నుండి రాజకుమార్తె ఆమె భర్త యొక్క అనురాగం పెంపొంది ఆమె సంసార యాత్ర సుఖంగా జరుగుతుండేది. వారిని చూసిన వారు పార్వతీ పరమేశ్వరులని వారిని ప్రశంసిస్తుండేవారు. udyapana జగజ్జనని పార్వతీదేవి ఆలయంలో కానీ నదీ తీరమునందు కానీ 5 కొంచెంల పసుపు, 5 కొంచెంల కుంకుమ ముత్తైదులకు దక్షిణ తాంబూల పుష్పములతో పంచిపెట్టి వారి ఆశీస్సులు పొందాలి. తర్వాత ముత్తైదువులందరికీ పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, తాంబూలం, దక్షిణతోటి వాయినాలు ఇప్పించారు.